తెలంగాణ వ్యాప్తంగా రైతులకు యూరియా కష్టాలు తీరడం లేదు. భూపాలపల్లి జిల్లా కాటారంలో యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎరువుల కోసం రైతులు ఉదయం నుండి బారులు తీరారు. యూరియా బస్తాల కోసం కార్యాలయం చుట్టూ తిరిగిపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రైతులు వాపోతున్నారు.
ఐదు గంటలకు వచ్చినాం. ఏడు గంటల కాడ నుంచి వెళ్ళి మొత్తం మేము లిస్టు రాసుకున్నాం. మేము ఎక్కువ అందరం రైతులం ఏకమై మనం లొల్లద్దు, మాకు ఏదద్దు, ఇగో నువ్వు ఈ లెక్క ప్రకారంగా మనం అందరం లైన్లో ఉందామని మేము రాసుకున్నాం. ఇగో ఇలా పెట్టుకున్నాం నిన్నటి సంధి. ఇగో ఇవాళ వచ్చి వచ్చిండు, అవన్నీ చింపి పారేసిండు, కథ ఎక్కడి ఎక్కడ పోయి పారేసిండు, లైన్కి పెట్టాడు. ముందట వచ్చిన వాళ్ళు వెనక అయ్యారు, వెనక అయిన వాళ్ళు ముందట వచ్చారు. ఇప్పుడు ఆయన మమ్మల్ని తీసుకొచ్చి ఇట్లా ఈడ పెట్టిండు. మూడు రోజులు అయితే మరి అట్లనన్నా ఏదన్నా ఒకటి చేయాలి కదా.
ఈ ఈ ప్రభుత్వం నియంగా రైతును ఏడిపించిన ప్రభుత్వం ఎప్పుడు కూడా చరిత్రలో ఉండదు. దీనికి దగ్గర పడే నూకల దగ్గర పడే రైతులు ఏడుస్తున్నారు. ఖచ్చితంగా రైతులకు మందు బత్తాలు అందించకపోతే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇవాళ ఏంది ఈ పరిస్థితి? అలా పది సంవత్సరాలు ఏ రోజన్నా ఒక్కరోజు రోడ్డు మీద ఎక్కిన దాఖలు ఉన్నాయా? చెప్పులు రోడ్డు లైన్ల మీద పెట్టి నైట్ అంతా మొత్తం ఆఫీసులో పోయి తిరిగే పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి బాగా కోరుకుంటున్నాం. రైతు ఏడ్చిన రాజ్యం ఎత్తేసిన ఎప్పుడు కూడా చరిత్ర ఉన్నది.
నాలుగు రోజులు అవుతుంది రాబట్టి రోజు లోడు వస్తుంది అంటారు, మధ్యాహ్నం దాకా ఉంచుకొని ఈ రోజు రాదు. వాళ్ళకి తెలుసో తెలియదు కానీ వచ్చిన జనానికి అయితే, వచ్చిన రైతులకు ఈరోజు వస్తుంది అంటారు, మళ్ళీ వెళ్ళగొడతాను. ఈ రోజు పొద్దున వచ్చింది లోడు. పొద్దున వచ్చినప్పటికీ వీళ్ళంతా ఏం చేయాలి? సీరియల్ నెంబర్ టోకెన్లు ఇవ్వాలి. కానీ టోకెన్లు ఇవ్వకుండా లోడు దిగినాకనే టోకెన్లు ఇస్తామని ఉంచింది. ఇప్పటికి తీరా చూస్తే ఏ లైన్కి ఎవరికి ఇస్తారనేది సమాధానం లేదు. ఇవాళ కూడా మాకు బస్తాలు వస్తాయనేది అయితే గ్యారంటీ లేదు. ఇంతమందిలో ఈ జనానికి ఏం సమాధానం చెప్తారు వీళ్ళు?
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈరోజు రైతులను ఏదైతే యూరియా కోసం ఎంత ఇబ్బంది పెడుతున్నారో మన కళ్ళ ముందు కనబడుతుంది. ఇక్కడ కాటారం మండల పిఎస్సిఎస్ ముందు చూసుకున్నట్టయితే ఇక్కడ మహిళా రైతులు కానీ మరి వ్యవసాయ రై కూలీలో పనిచేసే రైతులు ప్రతి ఒక్కరు ఇక్కడ పొద్దున్న నాలుగు గంటల నుండి మొదలు పెడితే, ఎందుకంటే ఈ సమయంలో వాళ్ళు పొలాలలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే టైంలో ఈరోజు రోడ్ల మీద నిల్చుండి యూరియా కోసం నానా తిప్పలు పడుతున్నారు.